ఏనుగుల మంద దాడుల్లో పంట నష్టం రైతులకు పరిహారం పంపిణీ చేసిన ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. పీలేరు మండలంలో ఏనుగుల మంద ధ్వంసం చేసిన పంట రైతులకు పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి సోమవారం సాయంత్రం ఐదు గంటలకు రైతులకు నష్టపరిహారాన్ని చెక్కులను పంపిణీ చేశారు. గత ఏడాది అక్టోబర్ పదహైదు, పదహారు, పదిహేడు తేదీల్లో పీలేరు మండలం కాకులారంపల్లి పంచాయతీ, అగ్రహారం పంచాయతీలలో ఏనుగుల మంద సంచరించి ఓ రైతు మృతి చెందడంతో పాటు పదకొండు మంది రైతులకు సంబంధించిన వివిధ పంటలు ధ్వంసమయ్యాయి. మృతుడి కుటుంబానికి గతంలోనే ఎమ్మెల్యే ప్రభుత్వం ద్వారా పరిహారం అందజేశారు. పంట నష్టమైన పదకొండు మంది రైతులకు లక్షా పదహారు వేల రూపాయలను పరిహారంగా రైతులకు ప్రభుత్వం నుంచి వచ్చిన చెక్కులను ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి కలికిరి మండలం నగిరిపల్లి గ్రామంలో నల్లారి ఇంటి వద్ద పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Madanapalle F R O Prasadarao, Valmikipuram F S O Sudhakar, Kalikiri Marripadu F E O Girinath, Varadareddy, Kalikiri F E O Jyothi తదితరులు పాల్గొన్నారు.